Hi, hello, నమస్తే. Welcome back my channel. మేమైతే ఈరోజు మా 10th class friends అందరం కలిసి గెట్ టుగెదర్ అయితే ప్లాన్ చేసుకున్నాము. మేమైతే యాక్చువల్‌గా 2005, 2006 బ్యాచ్ అండి మాది. రండి, ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ ఏం చేస్తున్నారో మీకు అందరికీ ఒక లుక్ ఏపిస్తాను. చూడండి, ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ కూర్చొని అరేంజ్‌మెంట్స్ అంతా చేస్తున్నారు. అందరినీ ఇలా చూస్తుంటే భలే హ్యాపీగా అనిపించింది.
ఏం హాయ్ కూడా చెప్పరా మీరు? ఆ?
నేనైతే వచ్చిన అందరినీ అయితే ఇలా అయితే పలకరించేశాను. నెక్స్ట్ మా మా ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్క్ అయితే మేమైతే పెట్టుకున్నాము. ప్రెజెంట్ ఇక్కడ స్టేజ్ అంతా రెడీ అయిపోయింది. మా సుబ్బలక్ష్మి అయితే ఈ విధంగా దీపం దగ్గర అయితే డెకరేషన్ అయితే చేస్తుందనమాట. నెక్స్ట్ మా ఫ్రెండ్ రాధిక తను దేవుడి పటాలకి బొట్టు పెడుతుంది. తర్వాత దీపాలకు కూడా ఇదే విధంగా బొట్లయితే పెట్టేసిందనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ మాట్లాడుతున్న తన పేరు మనోజ్ సింగ్ అనమాట.
ప్రసాదించి మమ్మల్ని ఈ స్థాయిలోకి నిలబెట్టినటువంటి మా
తను వచ్చిన గెస్ట్స్ అంటే టీచర్స్ అందరినీ కూడా స్టేజ్ పైకైతే ఈ విధంగా అందరినీ ఇన్వైట్ అయితే చేస్తున్నాము. వచ్చిన మా టీచర్స్ అందరికీ మేము ఇలా బొకే ఇచ్చి స్టేజ్ పైకైతే ఇన్వైట్ చేస్తున్నాము. ఇంకా కొంతమంది మా ఫ్రెండ్స్ అయితే టీచర్స్‌కి ఈ విధంగా పూలతో అయితే విష్ చేసి చేస్తున్నారనమాట. ఇలా చేయడం అయితే మేము చాలా బాగా అందరినీ రిసీవ్ చేసుకొని మాకు చాలా బాగా అనిపించిందనమాట. మా టీచర్స్‌తో మేము స్పెండ్ చేయడం అనేది చాలా బావుండింది. చాలా రోజుల తర్వాత ఈ విధంగా అందరం కలుసుకొని ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం అని ఏర్పాటు చేసుకొని టీచర్స్‌ని సత్కరించుకోవడం అనేది చాలా బాగా అనిపించింది. అదేవిధంగా నెక్స్ట్ జ్యోతి ప్రజ్వలన అయితే మా టీచర్స్ చేత చేయించాము. ఇక్కడ Arundhati madam, Reddam madam, next Bhagyam madam, next Shafi sir, Basavaraj sir వీళ్ళందరూ కూడా అయితే వచ్చిన్నారు. నెక్స్ట్ ఈ విధంగా మేమందరం కలిసి మా టీచర్స్‌కి అందరికీ అరుంధతి మేడము వీళ్ళందరికీ కలిసి మేము ఒక్కొక్కరమే అంటే బ్యాచెస్ బ్యాచెస్‌గా వెళ్ళి వాళ్ళని పూలమాలతో సత్కరించి వాళ్ళ ఆశీస్సులు అనేటివి మేమైతే తీసుకున్నాము. ఇక్కడ మా అప్పట్లో మేము చదువుకున్నప్పుడు ఈ సార్ మాకు హెచ్ఎంగా ఉన్నారనమాట. బట్ చాలా టీచర్స్‌నైతే మేమైతే ఇన్వైట్ చేసాము. బట్ కొంతమందికి కుదిరింది, కొంతమందికి కుదరలేదు. ఇక్కడున్న మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేమైతే మా టీచర్స్ అందరినీ ఈ విధంగా అయితే సత్కరించుకున్నాము. తరువాత మా టీచర్స్ అందరూ మిమ్మల్ని మేము గుర్తుపట్టడానికి చాలా కష్టంగా ఉంది. ఒక్కొక్కరే మీ పేర్లని మీరు ఏ క్లాస్ చదివారు, ఎక్కడున్నారు అనేది ఇంట్రడ్యూస్ చేసుకోమంటే ఇలా ఇంట్రడ్యూస్ అయితే చేసుకుంటున్నాము.
కదా హౌస్ వైఫ్. 10th A section.
నమస్తే మేడం, నమస్తే సార్. నా పేరు అపర్ణ, మాది పొదలపల్లి, 10th D section.
నమస్తే సార్, నమస్తే మేడం.
వాడారా మనోహరా?
నేను 10th C section, Razia Sultana, Madanapalle ఉంటున్నాను.
నమస్తే మ్యామ్, నా పేరు వేదవాణి. నేను 10th D section ma'am. నేను లెక్చరర్గా జాబ్ చేసేదాన్ని, ఇప్పుడు మానేశాను పిల్లల వల్ల. నేను చిత్తూరులో మ్యామ్ ఉండేది.
నమస్తే సార్, నమస్తే ma'am. Hi everyone. So my name is Tejaswi. నేను ఇప్పుడు బెంగళూరులో ఉంటున్నాను. IT field work చేస్తున్నాను. Thank you.
నమస్తే సార్, నమస్తే మ్యామ్. నా పేరు మీనా కుమారి, మాది చౌడేపల్లినే. నేను 10th D section, present ఇప్పుడు బెంగళూరు వర్క్ చేస్తున్నాను.
వేదికను అలంకరించిన మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారములు. ఇక్కడికి విచ్చేసిన నా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈరోజు అందరూ మనం ఇక్కడ గెట్ టుగెదర్ అయ్యి ఈ విధంగా ఈ డే సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను 10th క్లాస్లో ఏ సెక్షన్లో అయితే ఉన్నాను. ప్రజెంట్ LIC ఆఫీస్లో ఏజెంట్గా వర్క్ చేస్తున్నాను.
నమస్తే మేడం, నమస్తే సార్. నా పేరు జయశ్రీ. నేను 10th ఏ సెక్షన్లో ఉన్నాను. ప్రజెంట్ అయితే తిరుపతిలో ఉన్నాను. Thank you.
చేస్తుంది.
నమస్తే సార్, నమస్తే మేడం. నా పేరు సుబ్బలక్ష్మి. తిరుపతిలో మెడికల్ ఫీల్డ్లో జాబ్ చేస్తున్నాను.
Good afternoon sir, I am Jayalakshmi, చౌడేపల్లిలోను. నేను డి సెక్షన్లో ఉన్నాను. చౌడేపల్లి జవానీ స్కూల్లో వర్క్ చేస్తున్నాను. Thank you.
నమస్తే మ్యామ్, నమస్తే సార్. నా పేరు కవిత. 10th standard D సెక్షన్లో నేను చదివినాను ఇక్కడ చౌడేపల్లి. బట్ ఇక్కడే మేము చౌడేపల్లిలో నేను పుట్టింది పెరిగింది అంతాను. బట్ బెంగళూరులో సెటిల్ అయ్యాము. ప్రజెంట్ నేను మార్కెటింగ్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నాను మ్యామ్.
నమస్తే మేడం, నమస్తే సార్. నా పేరు సుమిత. నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. సెక్షన్ బి సెక్షన్లో చదివాను.
నమస్తే మేడం, నా పేరు రాజేశ్వరి. నేను 10th B సెక్షన్లో చదివాను. ఇప్పుడు నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను మేడం.
మేడం, నా పేరు సంపూర్ణ. మా చిట్టేటిపల్లి. 10th class 2005 2006 చదివాను, బి సెక్షన్. ఇప్పుడు నేను ఇంట్లోనే హౌస్ వైఫ్గా ఉన్నాను మేడం.
నమస్తే మేడం, నా పేరు శిల్ప. నేను 10th class 2006 2005 2006 batch, Peddakonda మారి నుండి వచ్చేవాళ్ళం మేము. ఇప్పుడు బెంగళూరులో సెటిల్ అయినాము. House wife ma'am.
నమస్తే మ్యామ్, నమస్తే సార్. నా పేరు రాధిక. నేను కుప్పంలో ఉంటున్నాను sir. 10th class D section sir. Thank you.
నమస్తే మేడం, నమస్తే సార్. నా పేరు పుష్పాంజలి, 10th C section. Present పీలేరులో ఉన్నాను సార్.
చౌడేపల్లి బి అశ్విని. నేను 10th వరకు ఇక్కడే చదివినా మేడం. ఇంట్లోనే ఉంటాను. A section.
ఇంకా ఇలా అందరం కలిసి గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. ఈ డేలో అయితే ఈ విధంగా మేమందరం కూడా చాలా బాగా ఎంజాయ్ అయితే చేసాము. ఫైనల్‌గా మా మీనా అయితే సాంగ్స్ అయితే చాలా బాగా పాడుతుంది. ఇప్పుడు తనైతే సాంగ్ అయితే పాడుతుంది.
ఎదురు చూసినే రాధా, ప్రేమ పొంగుల పసిడి వన్నెలై వాడిపోయెను కాదా. రేయి గడిచెను పగలు గడిచెను మాధవుండు రాలేదే. రాసలీలల రాజులేనిదే రాగబంధమే లేదే. యదుకుమారుడే లేని వేళలో వెతలు రగిలిని రాధ గుండెలో. యదుకుమారుడే లేని వేళలో వెతలు రగిలిని రాధ గుండెలో. పాపం రాధా యమునా తటిలో అల్లరయ్యకై ఎదురు చూసే రాధా, ప్రేమ పొంగుల పసిడి వన్నెలే వాడిపోయెను కాదా.
యోగేష్ యోగేష్ యోగేష్.
సోమ భద్రాచల శ్రీరామ.
ఈ విధంగా మీనా సాంగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు కూడా వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చేశారు.
తిట్టి బొట్టే పెట్టుకున్నా, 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 నడపకు వడ్డాణం చుట్టుకున్నా, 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 దిష్టి సుక్కనే దిద్దుకున్నా, దిద్దుకున్నా, దిద్దుకున్నా. తల్లి కూతురు ఉన్నావురో, నువ్వు ఎడకు వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తానురో, అడుగు నీ అడుగులిస్తానురో, నేను మెచ్చి నన్నే మెచ్చే తోడా ఇంటే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్టు బండకి వచ్చేటవా,
ప్రోగ్రామ్‌ని మేమే కాకుండా మా పిల్లలు కూడా ఇంత బాగా ఎంజాయ్ చేశారు. ఫైనల్‌గా మేమందరం కలిసి ఈ విధంగా అందరం ఫోటోస్ అయితే దిగామన్నమాట. సో గైస్, ఈరోజు ఈ స్వీట్ వ్లాగ్‌ని నేను మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. మా డే అయితే ఈరోజు ఈ విధంగా చాలా రోజుల తర్వాత మేమైతే ఈ విధంగా గెట్ టుగెదర్ అయితే ప్లాన్ చేసుకున్నాము. దాదాపు 13 ఇయర్స్ అయితే అవుతుంది ఈ విధంగా అందరం కలిసి. సో ఈరోజైతే చాలా హ్యాపీగా అందరం కూడా టైం అనేది స్పెండ్ చేసాము. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో అనేసి ఈ విధంగా అయితే అందరం బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇది ఒక స్వీట్ మెమొరీ అనమాట. మనతో పాటు మన పిల్లలు కూడా ఎంజాయ్ చేయడం అనేది ఇంకా చాలా చాలా మంచి విషయం అనమాట. సో గైస్, నా డే అయితే ఈరోజు నేను ఈ విధంగా అయితే స్పెండ్ చేశాను. ఈ వీడియో మీకు అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.